నందమూరి బాలయ్యకు జాతీయ లెవెల్లోనే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. ఇక జాతీయ లెవెల్లో సర్వసాధారణమైన వ్యక్తులు ఉండడం ఒక విశేషమైతే, రాష్ట్రపతి ముర్ము గారికి కూడా ఫేవరెట్ హీరో టాలీవుడ్లో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే అని చెప్పుకోవాలి. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. ముర్ము గారు ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ప్రతి సినిమా ఇండస్ట్రీలో తన ఫేవరెట్ హీరోలను చెప్పుకుంటూ వచ్చారు. అయితే టాలీవుడ్లో నందమూరి బాలయ్య అంటే చాలా అభిమానం అని చెప్పుకొచ్చారు. ఈ మధ్య నందమూరి బాలయ్య సినిమాలు హిందీలోను, తమిళ్లోను, కన్నడలోనూ డబ్ అవుతూ వస్తున్నాయి. పాత సినిమాలన్నీ కూడా రీ రికార్డింగ్ చేసి ఇప్పుడు రిలీజ్ చేస్తూ వస్తున్నారు. ఇవి కేవలం కేబుల్ ఛానల్లోనే ప్రసారం అవ్వడం విశేషం. అయితే ఇవన్నీ చూసిన ముర్ము గారికి ఈ సినిమాలు నచ్చినట్లు సమాచారం. అందుకోసమే తెలుగులో తన ఫేవరెట్ ఎవరైనా చెప్తే అది నందమూరి బాలయ్య అని చెప్పుకొచ్చారు. గతంలో కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు బాలయ్య గురించి వాకప్ చేశారంట. ఇక నందమూరి బాలయ్య సినిమా విషయానికి వస్తే డాకు మహారాజా చిత్రం నుంచి అద్భుతమైన సాంగ్లు అయితే రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. అంతేకాకుండా ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఒంగోలులో ఈ యొక్క ఈవెంట్ని నిర్వహించే విధంగా ప్లాన్ చేస్తున్నారు అభిమానులు. అంతేకాకుండా ఈ చిత్రానికి సంబంధించిన టీజర్ను కూడా ఒకటి రిలీజ్ చేసే పనిలో అభిమానులు ఉన్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.